అందరి కోసం ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన కాలం లోపల దాదాపుగా 50,000 ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళందరి లోపల వాళ్ళందరి జీవితాల లోపల ఒక సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసి నిరుద్యోగుల యొక్క బాధలు తీర్చడానికి మనం ముందుకు వస్తున్న ప్రభుత్వం. అదేవిధంగా ఇంకా ఎన్నో ఎన్నో కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి పేద ప్రజల జీవితాల లోపల వెలుగు నింపడానికి సిద్ధమవుతున్న ప్రభుత్వం ఈ శుభతరుణం లోపల మన గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు తమ్ముడు అన్న రాజ్ కుమార్ అన్న గలం లోపల ఒక మంచి పాట విందాం.
పల్లెలో ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో నా తెలంగాణ పల్లెలో. అమరవీరుల ఆశయాలను గుండె కత్తుకొని కదులుతుందిరో, గుండె కత్తుకొని కదులుతుంది. దేశంలోనే తెలంగాణను ముందు వరుసలో నిలుపుతుందిరో. అభయహస్తమై వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజల నేస్తమై నిలిచెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో. మహాత్మా జ్యోతిబా పూలే చూపినట్టి ఆ తోవల నడిచే, సామాజిక న్యాయాన్ని మంచిగా కులాల గణన చేస్తుంది, కులాల గణన ప్రభుత్వ ఫలాలు అర్హులకు తెలంగాణ పల్లెలో అందివ్వాలని కదిలేరో మన తెలంగాణ పల్లెలో. ప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో. సహజ వనరుల తెలంగాణము సస్యశ్యామలంగుండాలంటూ ప్రజల వద్దకే పాలనన్నదో ప్రజాబంధువై నిలుస్తున్నదో. సకల జనుల సంక్షేమమే మన తెలంగాణ పల్లెలో, ప్రజాప్రభుత్వ ధ్యేయమే మన తెలంగాణ పల్లెలో ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో. వీర సాధన బతుకులు మాట భావితరాలకు బాటలేయగా, అన్ని వర్గాల కండదండగా సాగిపోయెను జనం ముందుకు, సాగిపోయెను జనం ముందుకు, వడివడిగా అడిగేసెరో మన తెలంగాణ పల్లెలో, ఏడాది వేడుకలు చేసెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజా కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
6 గ్యారెంటీల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నిరాశ చెందాల్సిన అవసరం లేదమ్మా. 6 గ్యారెంటీలు ఖచ్చితంగా అమలైతాయి. అర్హులైన వారి కోసమే 6 గ్యారెంటీలు, లబ్ధిదారుల కోసమే 6 గ్యారెంటీలు. 6 గ్యారెంటీలతో పాటుగా ఇంకా కొత్త కొత్త పథకాలు ఏవైతున్నాయో అవన్నీ ప్రజలందరికీ చేరువ చేయడానికి ఖచ్చితంగా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మాట ఇచ్చిన ప్రభుత్వం మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తూ, వాస్తవంగా ఇప్పుడు ప్రతి గ్రామాల లోపల కులగణన సర్వే అవుతుంది, సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది. ఈ సర్వే లోపల దాదాపుగా అందరూ పాల్గొనాలి, అధికారులందరికీ సహకరించాలి. ఎందుకంటే ఈ కులగణన సర్వే లోపల ఏమైతుందంటే మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి చేకూరిందా, మనకు రేషన్ కార్డు ఉందా లేదా, మనకు భూమి ఉందా, ఉంటే ఎంత, మన పిల్లలకు రిజర్వేషన్ ఏమన్నా వచ్చిందా, ఆధార్ కార్డు నంబర్ ఎంత, మీకు ఉచిత కరెంట్ అనేది వస్తుందా లేదా, ప్రభుత్వం ఏం చేసింది, ఉచిత కరెంటు 200 యూనిట్లు మనం కరెంట్ కాల్చుకుంటే ఉచితంగా ఇస్తుంది. అది మనకు చెందాలా వద్దా? సబ్సిడీ సిలిండర్ 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తుంది, మనకు రావాలా వద్దా? కాబట్టి ఈ సమగ్ర సర్వే లోపల పాల్గొనాలి, వివరాలను తెలియజెప్పాలి. తెలియజెప్పి మనకి ఏదైతే రాదో ఆ పథకం గురించి ఖచ్చితంగా మనం చెప్పాలి. మనం 200 యూనిట్లు అంటే దాదాపుగా అందరికీ 2 ఫ్యాన్లు, ఇంటి లోపల ఫ్యాన్లు నడవచ్చు, కూలర్ నడవచ్చు, గ్రైండర్లు తిప్పుకోవచ్చు, మనకు బోర్ ఉంటే బోర్ నడవచ్చు. 200 యూనిట్ అనేది చాలా ఎక్కువ. ఆ 200 యూనిట్లు మనం కరెంట్ కాల్చుకుంటే మనకు ఫ్రీ కరెంట్ వస్తుంది. చాలా మంది కొంతమందికి ఏంటంటే ఫ్రీ కరెంట్ రాలేదు అని అనుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్నప్పుడు ఏదైనా తప్పు జరిగింది కావచ్చు. ఆ దరఖాస్తు మళ్ళా సవరించుకోవడానికి మీరు ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాలి. ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మనం ఏం చేయాలంటే ఆ దరఖాస్తును మళ్ళీ సవరించుకొని మనం చేసినట్లయితే ఖచ్చితంగా 6 గ్యారెంటీలు మనకు ఖచ్చితంగా చేరుతాయి. అర్హులమైతే మాత్రం ఖచ్చితంగా 6 గ్యారెంటీలు వస్తాయని చెప్పి ఇవి సందర్భంగా తెలియజేస్తున్నామమ్మా. ఇంకోటి ఏంటంటే కులగణన సర్వే లోపల ఖచ్చితంగా పాల్గొనాలి, మన వివరాలు ఖచ్చితంగా చెప్పాలి.
ఎందుకంటే ప్రభుత్వం నుంచి మనకు లబ్ధి వచ్చిందా లేదా అనే విషయాలు ఖచ్చితంగా వాళ్ళకు కూలంకషంగా చెప్పినట్లయితే ప్రభుత్వం నుంచి ఏదైనా పథకం మనకు రావాల్సింది ఉంటే, చెందాల్సింది ఉంటే ఖచ్చితంగా అడిగి తీసుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నామా. అధికారులు వచ్చినప్పుడు ఖచ్చితంగా సహకరించుల్లి, మేము ఏం చెప్పాము అదే మాత్రం మీరు చేయొద్దు. ఎందుకంటే ఖచ్చితంగా మనకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైనా లోపల ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్లకు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 2500 రూపాయలు ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది. ఈ విషయాలన్నీ తెలియజెప్పడానికి ఇక్కడ రావడం జరిగిందమ్మా. ఇంకొకటి ఏంటంటే దాదాపుగా ఇదే అదునుగా సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్లు చేస్తారు మనకు. ఫోన్లు చేసి, అమ్మా మేము సమగ్ర కుటుంబ సర్వే గురించి మాట్లాడుతున్నాం, మీ బ్యాంక్ ఖాతా నెంబర్ చెప్పుల్ని, మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పుందా అంటే దయచేసి చెప్పొద్దు. మన ఇంటికి అధికారి వచ్చినప్పుడు మాత్రమే మన వివరాలు చెప్పాలి. వాళ్ళకి చెప్పిన అనుకోండి మన బ్యాంకు లోపల ఉన్న డబ్బు అంతా మాయమైపోతుంది కాబట్టి బ్యాంకులో ఉన్న పైసలు మొత్తం మాయమైపోతాయి. కాబట్టి ఈ విషయాలన్నీ. ఇంకొకటి ఏంటంటే పల్లెల లోపల ఉన్న విద్యార్థులు కొంతమంది ఏంటంటే ఆటల లోపల మన పిల్లలు రాష్ట్ర స్థాయి దాకా పోయి బహుమతులు సాధించి వట్టిగానే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఏం చేస్తుందంటే క్రీడా యూనివర్సిటీ వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్మెంట్ కోసం క్రీడా యూనివర్సిటీని నెలకొల్పి వాళ్ళందరూ వాళ్ళ ప్రతిభను వెలుగులోకి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే క్రీడా యూనివర్సిటీ పెట్టి వాళ్ళని ఆటల లోపల ప్రోత్సహించి రాష్ట్ర స్థాయి లోపల, దేశం లోపల, అంతర్జాతీయ స్థాయి లోపల వాళ్ళందరినీ గొప్పగా తీర్చిదిద్ది వాళ్ళకు వాళ్ళ జీవితాల లోపల కొత్త వెలుగు నింపాలి, వాళ్ళకు వాళ్ళ జీవితాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో క్రీడా యూనివర్సిటీ కూడా నెలకొల్పుతుంది. ఇవన్నీ ప్రభుత్వం మన అందరి కోసం చేస్తుంది కాబట్టి వీటన్నిటిని మనం తీసుకోవాల్సిన బాధ్యత మన ఉంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా మేము ఉండి ఈ విషయాలను మీకు తెలియజెప్పడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన గ్రామానికి రావడం జరిగింది. దీనికి సహకరిస్తున్న నాయకులకు మరియు అధికారులకు, పంచాయతీ సెక్రటరీ గారికి, మన పంచాయతీ సిబ్బంది, ఇక్కడ ఈ కాంగ్రెస్ నాయకులకు మరియు తల్లులందరికీ, అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా తమ్ముడు సురేష్ గారు ఒక మంచి పాట నిన్న.
అన్న అన్న ఇక్కడ మల్లాపూర్ ఒక్క 2 నిమిషాలు నేనే చేస్తా, ఒక్కటే 2 నిమిషాలు. అన్న దండం పెడతా, కాలు మొక్కుతా. ఒక్కటే 2 నిమిషాలు.
ప్రజాపాలనొచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన గడపకు.
ఈ వీడియో నడుస్తుంది, గలీజ్ ఉంటుంది.
ప్రజాపాలనొచ్చిందిర మన పల్లెకు, ప్రజాపాలనొచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన గడపకు. ఆరు గ్యారంటీలు అందించే ప్రభుత్వము, చెయ్యాలి దరఖాస్తు, పొందాలి ప్రతిఫలం. ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలు తీరునురా, ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలు తీరును, రాష్ట్రంలో పథకాల సందడి మొదలాయనురా. ప్రజాపాలన అరే ప్రజాపాలన అరే ప్రజాపాలన వచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చి మన గడపకు.
మహాలక్ష్మి పథకముతో మహిళలకు సహాయము, మాసానికి 5,000, అరే మాసానికి 5,000. మహాలక్ష్మి పథకముతో మహిళలకు సహాయము, మాసానికి 2500 ఇచ్చే ప్రభుత్వము, మాసానికి 2500 ఇచ్చే ప్రభుత్వం, మాసానికి. నెత్తిన కట్టెల మూత, అడవుల నరికి వేత, ఆపాలని 500 గ్యాసును అందించే, ఆపాలని 500 గ్యాసును అందించే, ఆపాలని 500 గ్యాసును అందించే. ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణము, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణము, ఆధారు ఉంటే చాలు చేరును మీ గమ్యము. ప్రజాపాలన, అరెరే ప్రజాపాలన, ప్రజాపాలన వచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చి మన గడపకు. రైతును రాజును చేశారా, రైతును రాజును చేసే రైతన్న భరోసా, పెట్టుబడికి సాయము 1600, పెట్టుబడి అన్నం పెట్టే ప్రజాపాలన, అరే ప్రజాపాలన, ప్రజాపాలన వచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చి మన గడపకు, ప్రభుత్వ పథకాలు తెచ్చి మన గడపకు, ప్రభుత్వ పథకాలు తెచ్చి మన గడపకు. అరే ఆరు గ్యారెంటీలు అందించే ప్రభుత్వము, చెయ్యాలి దరఖాస్తు పొందాలి ప్రతిఫలము, చెయ్యాలి దరఖాస్తు పొందాలి ప్రతిఫలం, చెయ్యాలి దరఖాస్తు పొందాలి. ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలు తీరునురా, ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలు తీరునురా, రాష్ట్రంలో పథకాల సందడి మొదలాయెనురా. ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన వచ్చిందిర మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన పల్లెకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన గడపకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన గడపకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన గడపకు, ప్రభుత్వ పథకాలు తెచ్చే మన.
రాని వాళ్ళు అయ్యో మాకెందుకు రాలేదు అనుకోకుండా ఎక్కడ తప్పిదం జరిగింది మన పంచాయత్ సెక్రటరీ గారిని, మన ఎంపీడీఓ ఆఫీస్కి పోయి ఖచ్చితంగా తెలుసుకోవాలి. విషయాలు తెలుసుకొని అర్హులైన వారు ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకొని దరఖాస్తు చేసుకున్న వారు ఎందుకైనా తెలుసుకొని ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇందిరమ్మ కలల పంట కానవచ్చెను, రైతు మెచ్చే పరిపాలన రానే వచ్చెను, మహిళలంత మెరిసి మురిసె వేడుకొచ్చెను, రాష్ట్రమంత సంబరాల జాతరొచ్చెను, పేదోళ్ళ గడపకే పథకాలే వచ్చెను, ప్రేమ పంచగా చేయిని అందించెను. రాజీవుని ఆశయాల సాధననే ధ్యేయమంటూ ఇందిరమ్మ కలల పంట కానవచ్చెను, రైతు మెచ్చే పరిపాలన రానే వచ్చెను. ఇందిరమ్మ కలల పంట
రైతు మెచ్చే పరిపాలన రానే వచ్చెను.
మహిళలంతా మెరిసి మురిసి వేడుకొచ్చెను, రాష్ట్రమంత సంబరాల జాతరొచ్చెను.
రాష్ట్రమంత సంబరాల జాతరొచ్చెను. రాష్ట్రమంత సంబరాల జాతరొచ్చెను.
పేదోళ్ళ గడపకే పథకాలే వచ్చెను, పేదోళ్ళ గడపకే పథకాలే వచ్చెను. ప్రేమ పంచగా చేయిని అందించెను, ప్రేమ పంచగా చేయిని అందించెను. రాజీవుని ఆశయాల సాధననే ధ్యేయమంటూ ఇందిరమ్మ కలల పంట కానవచ్చెను, రైతు మెచ్చే పరిపాలన రాని వచ్చెను. ఇందిరమ్మ కలల పంట కానవచ్చెను, రైతు మెచ్చే పరిపాలన రాని వచ్చెను. పథకాలే ప్రతి ఇంటిలో పండగల్లె రాగా, పేదరికమే రూపుమాపే రోజులే వచ్చెనుగా.
పేదరికమే రూపుమాపే రోజులే వచ్చెనుగా.